ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ప్రభు పేరట మీ అందరికీ వందనాలు తెలియచేసుకొనుచున్నాను. యుగాంత శాస్త్రమునకు సంబంధించి గత ఎపిసోడ్ రెండో 3.5 సంవత్సరముల శ్రమల భాగాన్ని గురించి మనం వివరముగా ధ్యానించాం. ఆ ఎపిసోడులో క్రీస్తు విరోధి ప్రపంచ నియంత అవుతాడని, దేవుని స్థానాన్ని ఆక్రమించి తనకు దైవారాధన చేయమంటాడని, తన్ను ఆరాధించిన వారిని సంహరిస్తాడని, 666 ముద్ర బలవంతంగా వేయిస్తాడని ఈ విషయాలన్నీ మనం ధ్యానించినాం. ఈ ఎపిసోడులో క్రీస్తు విరోధి యొక్క అంతమును గురించి, హార్మగద్దోను యుద్ధంలో అతడు ఏ విధంగా మరణించబోతాడు, ప్రభువారి యొక్క బహిరంగ రాకడ, భూమి మీదకు వచ్చేటువంటి బహిరంగ రాకడ గురించి మనం ధ్యానించుదాం. సంఘంతో పాటు క్రీస్తు ప్రభువారు పరలోకంలో ఉన్నారు. ఈ 7 సంవత్సరాల శ్రమల కాలం అవగానే పరలోకం నుండి సంఘాన్ని వెంట పెట్టుకొని భూమి మీదకి వస్తాడు. ఒలీవల కొండ మీద పాదం మోపుతాడు. ఒలీవల కొండ మీద పాదం మోపినప్పుడు ఒలీవల కొండ రెండుగా చీలిపోతుందని జెకర్యా గ్రంథం 14వ అధ్యాయం 4వ వచనంలో వ్రాయబడి ఉంది. రెండుగా చీలిపోయి మధ్యలో ఒక లోయ ఏర్పడుతుంది. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా గమనించాలి. ఈ ఒలీవల కొండ దగ్గరకు ప్రభు సంఘంతో పాటు వచ్చాడన్న విషయాన్ని అరణ్యములో దాగి ఉన్న యూదులనే ఇశ్రాయేలీలు తెలుసుకొని ఈ ఒలీవల కొండ దగ్గరకు పరిగెత్తుకొని వస్తారు. వచ్చి ప్రభువారిని ప్రత్యక్షంగా చూచి వంశాల వారీగా వారు పశ్చాత్తాపం చెందుతారు. అక్కడ ఇస్రాయేల్ ప్రజలకు మారు మనసు లభిస్తుంది. ఈ లోయ దగ్గరకు వస్తారని జెకర్యా గ్రంథం 14వ అధ్యాయం 5వ వచనంలో వ్రాయబడి ఉంది. ఎట్లనా, కొండల మధ్య కనబడు లోయ ఆజీలు వరకు సాగగా మీరు ఆ కొండలోయలోనికి పారిపోవుదురు. యూదా రాజైన ఉజ్జియా దినముల్లో కలిగిన భూకంపమునకు మీరు భయపడి పారిపోయినట్లు మీరు పారిపోవుదురు. అప్పుడు నీతో కూడా పరిశుద్ధులందరూ వచ్చెదరు. నా దేవుడైన యెహోవా ప్రత్యక్షమగును. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువుని దర్శించి పశ్చాత్తాపడి ప్రభు యొక్క సారూప్యంలోనికి ఇస్రాయేల్ ప్రజలందరూ మార్పు చెందుతారు. ఆయన మధ్యాకాశానికి వచ్చినప్పుడు సంఘం ఏ విధంగా అయితే మహిమ శరీరాలతో ప్రభు సన్నిధికి వెళ్ళిందో అదే రీతిలో ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఇస్రాయేలీలు కూడా మహిమ శరీరాన్ని పొందుట జరుగుతుంది. ఈ విధంగా మహిమ శరీరాన్ని పొందిన తరువాత ప్రభువారు ఆయన హర్మగద్దన్ అనేటువంటి స్థలానికి వెళతాడు. అక్కడ ప్రభు సైన్యానికి, క్రీస్తు విరోధి సైన్యానికి గొప్ప యుద్ధము జరగబోతుంది. అయితే హార్మగద్దన్ అనేటువంటి స్థలాన్ని గురించి నేను మీకు చెప్పాలని ఆశపడుచున్నాను. ఇది ఇస్రాయెల్ దేశంలో ఉంది. నజరేతు పట్టణం నుండి 16 కిలోమీటర్ల దూరం వరకు మధ్యధరా సముద్రమునకు సమీపంగా ఉన్న విశాలమైన మైదాన ప్రాంతం. మధ్యలో ఒక చిన్న కొండ ఉంటుంది, చుట్టూ విశాలమైన మైదాన ప్రాంతం. ఫ్రెంచి దేశపు చక్రవర్తి అయిన నెపోలియన్ ఆయన జీవించిన కాలంలో అన్నాడు, ఇది ప్రపంచ యుద్ధం జరుగుటకు అనువైన స్థలం అన్నాడు. ఈ స్థలాన్ని దేవుడు ఎన్నుకున్నాడు. తన పరిశుద్ధ సేనలతో ఈ హార్మగద్దన్ అనేటువంటి స్థలానికి వచ్చినప్పుడు క్రీస్తు విరోధి తన సైన్యంతో ప్రభు మీదకి దండెత్తి వస్తాడు. ప్రభునందు ప్రియులారా, ఇశ్రాయేలీలకు సహాయం చేయటానికి వచ్చాడు. కాబట్టి ఈ క్రీస్తును బ్రతకనివ్వకూడదని తన మిలిటరీని వెంటబెట్టుకొని ప్రజలందరినీ పోగు చేసి హార్మగద్దన్ అనేటువంటి స్థలానికి యుద్ధానికి రావటం జరుగుతుంది. అక్కడ క్రీస్తుకు ఈ యొక్క క్రీస్తు విరోధి సేనలకు యుద్ధం జరుగుంది అనేటువంటి విషయం బైబిల్లో వ్రాయబడి ఉండుట గమనార్హం. ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం 19వ వచనం ఇట్లు చెప్పుచున్నది, మరియు ఆ గుర్రం మీద కూర్చున్న వానితోనూ ఆయన సేనతోనూ యుద్ధము చేయుటకై ఆ క్రూర మృగమును భూరాజులను వారి సేనలు కూడి ఉండగా చూచి తిని. ఎక్కువ భాగం ప్రజలందరూ కూడా ఈ యుద్ధములో పాల్గొంటారు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, కొంతమంది ఏదో కొద్దిమంది ఆ యుద్ధంలో పాల్గొనరు, కానీ ప్రపంచ ప్రజలందరూ యుద్ధంలో ఈ క్రీస్తు విరోధితో పాటు సేనలతో పాటు యుద్ధంలో పాల్గొంటారు. ఆ యుద్ధంలో పాల్గొని ఈ హార్మగెద్దన్ అనేటువంటి స్థలంలో యుద్ధం చేస్తారు. ఆ యుద్ధంలో క్రీస్తు విరోధి సైన్యం ఓటం పాలవుతారు. ఈ విషయాన్ని గూర్చి ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం 21వ వచనం ఈ విధంగా తెలియచేస్తుంది. కడమవారు గుర్రం మీద కూర్చున్న వాని నోటి నుండి వచ్చిన ఖడ్గము చేత వధింపబడిరి, వారి మాంసంను పక్షులన్నయు కడుపారా తినినవు.
గమనించారా? ప్రభు నోటి నుండి, నోటి శ్వాస చేత, నోటి శ్వాస అదే ఖడ్గం అయింది. ఆ శ్వాసతో క్రీస్తు విరోధిని, అతని సైన్యాన్ని సంహరింపచేస్తారు. ఆ యుద్ధంలో పాల్గొన్న వారందరూ చచ్చిపోతారు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, వారి మాంసంను పక్షులు కడుపారా తిన్నాయని బైబిల్లో వ్రాయబడి ఉంది. పక్షులకు విందు చేయబడింది. రాజుల మాంసం, బలిష్ఠుల మాంసం, సహస్రాధిపతుల మాంసం, సామాన్యుల మాంసం. గమనించవలసినటువంటి విషయం ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా. అప్పుడు ప్రజలు చనిపోగా ఈ క్రీస్తు విరోధిని, అబద్ధ ప్రవక్తను దేవుడు పట్టి బంధించి అగ్నిగుండంలో, అసలైన నరకంలో పడవేస్తాడు. మొట్టమొదట నరకానికి వెళ్ళింది వీరే. అంతకుముందు వేదనకరమైన స్థలంలో ఉన్నారు పాపులంతా. నరకానికి ఎవరు వెళ్ళల. వేదనకరమైన స్థలం వేరు, నరకం వేరు. లాస్ట్లో ఆ వేదనకరమైన స్థలం కూడా నరకంలో పడవేయబడుతుంది. ముందు వరుసలో వీళ్ళు పడవేయబడ్డారు. ఎవరో? క్రీస్తు విరోధి, అబద్ధ ప్రవక్త. చూడండి, ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం 20వ వచనం. అప్పుడు ఆ మృగమును దాని ఎదుట సూచక్రియలు చేసి దాని ముద్రను వేయించుకున్న వారిని, ఆ మృగపు ప్రతిమకు నమస్కరించిన వారిని మోసపరిచిన ఆ అబద్ధ ప్రవక్తయు పట్టబడి వారిద్దరూ గంధకముతో మండు అగ్నిగుండములో ప్రాణముతోనే వేయబడిరి. యుగ యుగాలు ఆ నరకములో కాలిపోవటమే. నరకంలో అగ్ని ఆరదో, పురుగు చావదు. ప్రియదేవుని బిడ్డలారా, నరకం అంటే మనకు భయం లేదు. ఏవో ఊరికే తమాషాలు చేస్తూ ఉంటాం. దేవుడిని అడ్డం పెట్టుకొని, సేవను అడ్డం పెట్టుకొని, దైవ భయం లేకుండా విచ్చలవిడి బ్రతుకులు బ్రతుకుతున్నాం. జాగ్రత్త సుమి, నువ్వు పెద్ద సేవ చేస్తున్నాను, నాకు పెద్ద మినిస్ట్రీ ఉంది, పెద్ద చర్చిలు ఉన్నాయి, జనాల్లో మంచి, నేను ఒక కార్పొరేట్ పాస్టర్ని అనుకుంటున్నాయేమో. ఆ తీర్పు రోజున నువ్వెవరివో నాకు తెలియదు, అక్రమము చేయవారులారా నా యొద్ద నుండి పొండి అంటాడు ప్రభు. జాగ్రత్త. మనుషుల్లో ఘనముగా ఎంచబడినది దేవుని దృష్టికి అసహ్యం. మనల్ని మనం తగ్గించుకోవాలి, నరకానికి వెళ్లకుండా ఉండాలి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు అంటే ఏంటి? ఆషామాషి కాదు. మన దేవుడు దహించు అగ్ని. Our Lord is consuming fire, consuming fire, దహించు అగ్ని. ఇది ఈ రాయి ఎవరి మీద అయితే పడుతుందో వారు తునాతునకలు అయిపోతారు. దేవుని బిడ్డలారు గమనించాలి. అబద్ధ ప్రవక్త, క్రీస్తు విరోధి విర్రవీగారు. ఏమయ్యారు? అగ్నిగుండంలో పడవేయబడ్డారు. ఆ తరువాత ప్రభు బహిరంగ రాకడిది. బహిరంగ రాకడలో క్రీస్తు విరోధి, అబద్ధ ప్రవక్త ఓడించబడి అగ్నిగుండంలో పడవేయబడ్డారు. తర్వాత అసలోడున్నాడు సైతాన్ని, వాడిని బంధించి పాతాళంలో 1000 సంవత్సరముల పరిపాలన ప్రభు భవిష్యత్తులో చేస్తాడు. దాన్నే మిలీనియం, 1000 ఇయర్స్ అంటారు.
గమనించారా? రాబోయే ఎపిసోడ్లో ఈ విషయాలన్నీ కూడా మనం ధ్యానించబోతాం. దయచేసి క్రమంగా వినండి అమ్మా బాబు. క్రమంగా వినకపోతే మీకు సబ్జెక్ట్ అర్థం కాదు. చాలా పెద్ద సబ్జెక్ట్ని క్లుప్తీకరించి 10 నిమిషాల్లో చెప్తున్నాను. దయచేసి శ్రద్ధతో ప్రార్థనాపూర్వకంగా వినండి. మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను రాసిన ఇక ముందు జరగబోనదేమి యుగాంత శాస్త్రానికి సంబంధించిన పుస్తకం ప్రభునందు ప్రియదేవుని బిడ్డలారా మీకు చూపిస్తున్నాను, చూడండి. ఇది చాలా అద్భుతమైన పుస్తకం. చాలా కష్టపడి నేను శ్రమించి ఇంగ్లీష్లో ఉన్న మ్యాటర్ ట్రాన్స్లేట్ చేసి చాలా వివరంగా రాశాను. కావాల్సిన వారు స్క్రీన్ మీద ఉన్నటువంటి నా నెంబర్కు ఫోన్ చేయండి, మీకు ఇది పంపుతా. ఈ చివరి దినాల్లో అందరూ చదవలసిన పుస్తకం. ఈ ఎపిసోడ్స్లో చేసినవన్నీ కూడా ఈ పుస్తకంలోనివే. ఈ పుస్తకంలో వివరంగా ఉంటుంది. దయచేసి గమనించండి. ప్రతి ఒక్కరు ఈ బుక్ను పొందుకోండి. నాకు ఫోన్ చేస్తే ఈ పుస్తకాన్ని మీకు పంపించగలను. ప్రభువారు మిమ్మల్ని నిండారుగా ఆశీర్వదించుదురుగాక. ఆమేన్. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, దేవా, యుగాంత శాస్త్రంకు సంబంధించి ఈ ఎపిసోడ్లో క్రీస్తు బహిరంగ రాకడ, హార్మగెద్దోను యుద్ధం అనే విషయాన్ని గురించి మాకు తెలియపరిచినందుకు స్తోత్రాలు. ప్రభువా, మేము నరకానికి వెళ్లకుండా, క్రీస్తు విరోధ అబద్ధ ప్రవక్తలే నరకానికి వెళ్లకుండా, తండ్రి ఆ శిక్షకు పాత్రలం కాకుండా మమ్మల్ని సిద్ధపరచండి, బలపరచండి. 1000 ఏండ్ల పరిపాలనలో మేమందరం ఆనందించే భాగ్యం దయచేయండి. నాయనా, రాబోయే ఎపిసోడ్లు నాయనా మీకు మహిమకరంగా ఉండులాగున కృప చూపించండి. బిడ్డలను దీవించండి. విన్న వాక్యాన్ని వీరి హృదయాల్లో పదిలపరచండి. యేసు పుణ్యనామమును బట్టి ప్రార్థించి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్.